ఒకసారి మీ అందరి కరతాళ సుధాకర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. సార్.
ఓం నమో వెంకటేశాయ. గీత ప్రధానం ప్రవదంతి నృత్తం, నృత్త ప్రధానం ప్రవదంతి వాద్యం, గీతస్య వాద్యస్య చ యత్ ప్రధానం తత్తాళమాద్యం ప్రణమామి నిత్యం. గీతములకైనా అంటే సంగీతములకైనా, నృత్తములకైనా, వాద్యములకైనా అన్నింటికీ అనుసంధానం చేసేటటువంటిది తాళం, లయం. శృతిమాత లయపిత. శృతి ఉంటే ఆ శృతి శుద్ధంగా కాల ప్రమాణంతో పాడుతూ ఉన్నప్పుడు ఆ కాల ప్రమాణముకు లయమునకు తగినట్లుగా నృత్యం చేస్తూ ఉన్నా, వాద్యం వాయిస్తూ ఉన్నా మనం ఎక్కడుంటామో తెలియదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మనోభావం ఉంటుంది, ఒక్కొక్కరికి మనసులో ఒక రసోత్పత్తి కలుగుతుంది, ఆత్మానుభూతిని కలుగుతుంది. ఇక్కడ ఒక విషయం చెప్పేది ఏంటంటే, జడు జడు ధరింకు జడు ధరింకు ధరింకు ఝంతా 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 అని నేను నేర్పిస్తే మా వన్నూరు స్వామి అయినా, మంజునాథ స్వామి అయినా, ఏ స్వామి అయినా వాయిస్తారు. జడు జడు తదింకు జడు తదింకు తదింకు అని నేర్పిస్తే వాళ్ళు కూడా అలాగే నేర్చుకుంటారు. గురువు చెప్పేదాన్ని బట్టే ఉంటుంది ఏ శిష్యుడైనా తన ఉన్నతి అభివృద్ధి. మృదులవాడు ఎంత చక్కగా పాడుతుంది. మా వన్నూరు స్వామి కూడా ఝమఝం మంచి అద్భుతమైనటువంటి మృదంగం, నాదం, మంజునాథ స్వామి ఎన్నో సంవత్సరాలు వాయించే తబలా, వెంకటరమణ గారి అబ్బాయి రవిశంకర్ వైలన్, మా చెన్నయ్య మంచి గురువు టిఎస్ శంకరన్ గారి దగ్గర నేర్చుకున్నాడు ఫ్లూట్, దీపా విశ్వేశ్వరం గారు నటువాంగం. ఇక్కడ ఏంటంటే నటువాంగము, మన పాదంతో చేసినటువంటి నృత్తము, అభినయము, మృదంగము, తబలా ఉన్నాడు తబలా, ఆ పాట అన్నింటినీ కూడా అనుసంధానం చేసి ఇదంతా కూడా ఒక టీం వర్క్. ఈ టీం వర్క్లో బిడ్డ తేజస్విని తనకు జస్ట్ 14-15 ఇయర్స్ ఉంటుంది, తన స్థాయికి మించి వాటన్నింటినీ అర్థం చేసుకొని, తెలుగు వచ్చో రాదో తెలుగు, బిడ్డ లండన్లో ఉంటుంది కాబట్టి ఇంటి సంస్కారంతో వాళ్ళు నేర్పిస్తే నేర్చుకుని ఉంటుంది. అర్థం తెలుసో తెలియదో, ఆ భావం తెలుసో తెలియదో, గురువు గారు నేర్పించిన దాన్ని తూచా తప్పకుండా యథాతథంగా ఆ అమ్మాయి డ్యాన్స్ చేసింది. చేసిన దాంట్లో తల్లిదండ్రులు పెంపకము, బిడ్డకి ఏం కావాలో అన్నీ చేస్తారు. శిష్యులు ఉన్నారు, అభిమానులు ఉన్నారు. వాళ్ళు ఎంతో బాగా ఇప్పుడు అంతర్జాతీయ మంచి పేరు సంపాదిస్తున్నటువంటి శిష్యులు కనుక వాళ్ళకు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా తేజస్వి రాణి, మీ అందరి కరతాళ ఒక్కసారి ఆశీర్వదించి మరొక 5 సంవత్సరాలలో ఉన్నత శిఖరాలను అధిరోహించి చెన్నై అయితేనేమి దక్షిణ భారతదేశంలో అనేక సభలలో ఈ బిడ్డ చాలా చక్కగా అభినయించి మంచి నర్తకి మనిగా పేరు తెచ్చుకోవాలని సభాముఖంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మంచి లైటింగ్, మంచి సౌండ్ సిస్టమ్, మన మహతి ఆడిటోరియం అంటేనే ఇది ఒక పవిత్ర వేదిక. ఈ వేదికలో చేయడం కూడా ఒక అదృష్టం. ఎంతో మంది మీడియా వాళ్ళు, తర్వాత ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్, మా సుమన్ అంబికా సౌండ్స్ వాళ్ళు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు సహకరిస్తేనే కదా ఇంత గొప్పగా జరుగుతుంది. కనుక పువ్వు దండ భగవంతుడికి వేసిన ప్రతి అట్లా ఎవరెవరైతే సహాయం చేసిన వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు. అయితే ఒక వ్యక్తి గురించి చెప్పాలా, నేను ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం మా చిరంజీవి శిష్యుడు శ్రీ బి మంజునాథ స్వామి. ఆయన గొప్ప తబలా విద్వాంసుడు. వారికి చెప్పి మన ఎస్వి సంగీత కళాశాలకు వచ్చి అక్కడ నేను సంతోషపడిన, నేను అబ్జర్వ్ చేసిన విషయం, ఆ దంపతులు, ఆ కుటుంబం, ఆ సంస్కారం, ఆ మేనర్స్ ఫస్ట్ అసలు నేను ముగ్ధుడయ్యాను. అటువంటి మంచి మేనర్స్, సంస్కారం కలిగినటువంటి కుటుంబం కనుక వాళ్ళతో ఒక అనుసంధానం ఏర్పడింది. ఆ కుటుంబం చల్లగా ఉండాలి. వాళ్ళ తల్లిదండ్రులు, అమ్మమ్మలు, నాన్నమ్మలు, అత్తమ్మలు అందరూ వచ్చారు. రాజంపేట ఎక్కడ ఉన్నారట వాళ్ళ అత్తమ్మ గారు. ఎంత ప్రియం ఆ పలకరింపులో కానీ ఆ కుటుంబం అట్లా ఉండాలి. కుటుంబాలంటే ఎంతో సంతోషంగా ఒకరికొకరికి అనుసంధానంగా. కాబట్టి thank you very much sir, thank you very much. నాన్నమ్మ గారు, తాతయ్య గారు, మీరు అదృష్టవంతులమ్మ, మంచి కుటుంబం మీరు. చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇంకా ఎవరికైనా ఒక వీరు చంద్రశేఖర్ గారా, శ్రీనివాస్ గారు మైంటర్ కదా, చాలా చక్కగా మీరు కూడా మాకు చాలా బాగా సహకరించారు గురువుగా. అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రండి అమ్మా, మీరు రండి, కలుసుకోండి. మీరు పక్కన నిలబడండి. మీరే కదా మెయిన్. ఒక వితిన్ 10 మినిట్స్లో ఏదో గొప్పగా చెప్పడం కాదు, మనకు తెలుస్తుంది. అంత పొజిషన్లో ఉన్నా కూడా వారి way of talking, way of thinking, way of manners అంతా కూడా వాళ్ళ అండర్లో ఉన్నా కూడా మన సంస్కారాన్ని కాపాడుతూ అక్కడ కూడా మన యొక్క కల్చర్ డెవలప్ చేస్తున్నందుకు వారికి, వారు మీడియాలో కూడా ఉన్నారని విన్నాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ శ్రీ ఉదయశంకర్ గారు. కనుక వారికి మంచి ఆయురారోగ్య భోగాలు ఇచ్చి పరమాత్మ చల్లగా చూడాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.
చాలా గొప్పగా చదివించారండి. అలాగే మన ముఖ్య అతిథి యశోదా ఠాకూర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆవిడకి ఉదయ్ శంకర్ గారు సన్మానం చేస్తారు. ఇప్పుడు తేజస్విని మెంటర్ శ్రీనివాస్ చక్రవర్తి గారు మాట్లాడతారు. వారి తర్వాత మన చీఫ్ గెస్ట్ యశోద ఠాకూర్ గారు కూడా మాట్లాడతారు.
ముందుగా గురువులందరికీ నమస్కారం. అలాగే పెద్దలకి అందరికీ నా నమస్కారం. నేను చిన్నప్పటి నుంచి డ్యాన్స్ మీద ఆసక్తితో నేర్చుకున్నాను. మా అమ్మగారు కృష్ణకుమారి గారు, గుంటూరులో నివాసులు. వారు వెంకటకృష్ణ సత్యం గారి దగ్గర, రాధాశ్రీ మాస్టర్ గారి దగ్గర కూచిపూడి ఆర్ట్ అకాడమీలో నేర్చుకున్నారు. మా చెల్లెలు లలిత కళ్యాణి, తను కూడా కూచిపూడి ఆర్ట్ అకాడమీలో నేర్చుకుని మాస్టర్ గారి దగ్గర చాలా సంవత్సరాలు అక్కడ వారితో గడిపారు. అదొక అదృష్టంగా భావించాను నేను. నా అదృష్టం ఏంటంటే నేను వాళ్ళతో పాటు ఉండి నాకు తెలియకుండానే నాకు డ్యాన్స్ అభ్యసించాను నేను. అంతే తప్ప నేను ప్రొఫెషనల్గా మీ అంత పెద్ద గురువుని కాదు. తెలియకుండానే అట్లా వచ్చేయడంలో మా అమ్మ గారు ఐడెంటిఫై చేసి తను కూడా తీసుకెళ్ళాలి ప్రొఫెషనల్గా అన్న టైప్లో నాకు కొంచెం నేర్పించిన, సాధన చేయించడం మొదలు పెడితే ఒక చాలా ప్రోగ్రామ్స్ చేయగలిగే అదృష్టం నాకు దొరికింది. ఎలాగో ప్రొఫెషన్లో డాన్స్ ప్రొఫెషనల్ లాగా పెట్టుకోలేదు కాబట్టి ఉద్యోగరీత్యా అన్నీ చేసుకుంటూ డాన్స్కి ఇంతవరకు నాకు తోచినంత సహాయం చేసుకుంటూ, నాకు తోచినంత మంది విద్యార్థుల్ని కొద్దో గొప్ప నేర్పించుకుంటూ డాన్స్ సేవ చేసుకుంటున్నానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఉదయ్ గారి ఫ్యామిలీ, నా ఫ్యామిలీ ఫ్రెండ్స్ నాకు మొదటి నుంచి. అయితే లాక్డౌన్ టైంలో తనకి ఖాళీగా ఉండటం వల్ల ఏదో నాకు ఒక అదృష్టం దొరికింది అనుకోవచ్చు, తనకి నేర్పించే అదృష్టం దొరికింది. ఆ టైంలో ఉన్న కండిషన్స్ అందరికీ తెలిసినాయి కాబట్టి ఆ టైంలో ఖాళీగా ఉండి, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫారెన్లో ఉన్న వాళ్ళు మన కల్చర్ అలవాటు చేసుకోవడమే చాలా అరుదు. అక్కడ ఉన్న కండిషన్స్, మనకున్న కండిషన్స్, మనకున్న గురువులు అక్కడ దొరకరు. అక్కడికున్న గురువులు మేడం గారు లాంటి కొంతమంది అక్కడ.
దీపా గారి లాగా అక్కడ కొంతమంది అక్కడ సేవ చేయడం రియల్లీ అది గొప్ప విషయం. ఎందుకంటే ఇక్కడి నుంచి అక్కడ దాకా తీసుకెళ్ళి వారి కనుక లేకపోతే ఆ అదృష్టం కూడా దొరకకపోవచ్చు. చాలా మంది ఇలానే మీరు నేర్పించడం కూడా రియల్లీ అది గొప్ప విషయం. అంత దూరం వెళ్ళి అక్కడ ఆటోమేటిక్గా అప్పుడు మన ఫ్యామిలీస్ ఎవరైతే అక్కడ ఉంటారో వాళ్ళకి నేర్చుకునే అదృష్టం దొరుకుతుంది. తేజస్విని గురించి చెప్పాలంటే అసలు ఆ వయసులో ఉన్న పిల్లలు ముందుకు వచ్చి, అందులో ఫారెన్లో ఉన్న పిల్లలు, మా తమ్ముడు కూడా డాక్టర్, మా తను కూడా డాన్స్ వచ్చు, వాళ్ళ అమ్మాయికి నేర్పించాలని ఎంతో కృషి చేశారు. ఎందుకంటే డాన్స్ ఫ్యామిలీలో ఉన్నాం కాబట్టి అందరికీ వచ్చి డాన్స్ ఇంట్లో నేర్పించాలని ఎంతో ట్రై చేసినా కానీ వాళ్ళు దాన్ని అడాప్ట్ చేసుకోలేదు. అది అసలు అడాప్ట్ చేసుకోవడం అనేది ఎంత గొప్ప విషయం first of all. Plus పేరెంట్స్గా వాళ్ళు ఎంతో ఐడెంటిఫై చేసి ముందుకు తీసుకొచ్చి నేర్పించడం అనేది చాలా అరుదు. చాలా మంది ఫ్యామిలీస్ ఉన్నారు మన ఫారెన్లో, ఎంతమంది నేర్చుకున్నారు? చాలా చాలా కొద్దిమంది. అది చేసిన తర్వాత కూడా తనతో ఉన్న నాకు అనుభవం ఏంటంటే చాలా సిన్సియర్. సిన్సియారిటీ అంటే తేజస్విని చాలా సిన్సియర్గా ఉండేది. 1 మినిట్ కూడా ఆ డిఫరెన్స్ కనిపించింది. So first of all sincerity ఉంటే ఆటోమేటిక్గా ఈ లెవెల్ వరకు వస్తారు. అందులో ఇలాంటి పుణ్యక్షేత్రంలో ఇంత మంచి సభలో పెద్ద పెద్ద ఎంతో గొప్ప వాళ్ళు చేస్తుంటారు. అలాంటి వేదికలో తనకు కూడా ఒక అదృష్టం దొరకడం రియల్గా స్వామివారి కృప వల్లే జరుగుతుందని నేను భావిస్తున్నాను. దానికి తోడు ఇలా మనకి ఫారెన్లో ఉన్న కండిషన్స్ అన్ని తెలుసు, చాలా టఫ్గా ఉంటాయి. అలాంటి కండిషన్స్లో ఎన్నోసార్లు తను డాన్స్ చేయడానికి ఇబ్బంది పడిన సందర్భాల్లో కూడా చాలా చాలా సిచ్యువేషన్స్లో కూడా చాలా ఓపిక కూడా కట్టుకొని క్లైమేట్ కండిషన్ సహకరించకపోయినా కానీ వచ్చి ప్రాక్టీస్ చేయడం రియల్లీ రియల్లీ చాలా గ్రేట్. అలాంటి రియల్గా దీనిలో మన అనురాధ గారి గారు, ఉదయ్ గారికి చాలా కృషి కనిపిస్తుంది. వాళ్ళ కృషి కనుక లేకపోతే కనుక అనురాధ గారికి డాన్స్ అంటే ఇష్టం నాకు తెలుసు ముందు నుంచి. వాళ్ళ అమ్మాయిని ఎప్పటి నుంచో నేర్పిద్దాం అనేది చిన్నప్పుడు కూడా చాలాసార్లు మేము అనుకునేవాళ్ళు. కానీ ఈ లెవెల్కి తీసుకురావాలంటే మాత్రం ఉదయ్ గారి సహకారం లేకుండా జనరల్లీ అవ్వదు. అది మాత్రం రియల్లీ పేరెంట్స్గా వాళ్ళు పిల్లలకి ఇలాంటి ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం రియల్లీ గ్రేట్ అన్నమాట. తన్ని ఎస్కలేట్ చేయడం కానీ ఒక్కసారి డాన్స్ ఈ లెవెల్కి వచ్చిన తర్వాత మర్చిపోమన్నా మర్చిపోలేము. అది నా విషయంలోనే. నేను ఎన్నిసార్లు డాన్స్ ప్రొఫెషన్లో బిజీ ఉండి చేయలేకపోయినా కానీ అది వస్తే వెళ్ళిపోతూ ఉంటుంది. అది తను ఈవెన్ మీరు చెప్పినట్టు మేడం ఇందాక మేడం గారు చెప్పారు, సార్ అయితే గురువు గారు అయితే అసలు ఎన్ని ఎన్ని మంచి విషయాలు చెప్పారంటే గురువుగారు మా అందరికీ అది చాలా ఆశీర్వాదం లాంటిది. తను కూడా డెఫినెట్లీ లైఫ్లో అవన్నీ మంచి మంచి వాక్యాలన్నీ తను చేసుకునే కండిషన్స్కి మీరు చాలా మంచి సలహాలు ఇచ్చారు. Thank you. అలానే మేడం గారు చెప్పినట్టు ఎప్పుడు మనకి ఏది అన్ని పూర్తిగా వచ్చేది, మనం లెర్నింగ్ అనేది కంటిన్యూస్ ఉంటుంది. అది కంపల్సరీ అవసరం. నాకు వచ్చు అనుకుంటే అక్కడితో ఆగిపోతుంది వాళ్ళు కదా. అది మేడం చాలా చక్కగా చెప్పారు. అలానే మనం కంటిన్యూస్గా ఎప్పుడు నేర్చుకుంటూ ఉండాలి, కంటిన్యూస్గా దాన్ని చేసుకుంటూ వెళ్ళాలి. తను ఈ లెవెల్కి వచ్చింది కాబట్టి నా ఎక్స్పీరియన్స్ బట్టి తను కూడా దీన్ని ఎలా తీసుకెళ్తారు.